God of masses నటసింహం నందమూరి బాలకృష్ణ హీరోగా బ్లాక్ బస్టర్ చిత్రాల దర్శకుడు బోయపాటి శ్రీను కాంబినేషన్లో వస్తున్న అఖండ 2 తాండవం సినిమా రిలీజ్కు ముందే సంచలనాలు క్రియేట్ చేస్తూ ఉంది. అఖండ సినిమాకు ఈ చిత్రం సీక్వెల్గా వస్తున్న సంగతి తెలిసిందే. ఇక ఈ యొక్క సినిమాను 14 రీల్ ప్లస్ బ్యానర్పై నిర్మాత రామ్ అచ్చట, గోపిచంద్ అచ్చట నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమాను నందమూరి తేజస్విని సమర్పించడం విశేషంగా మారింది. ఇక ఈ యొక్క సినిమాలో సంయుక్త మీనన్ హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. అయితే నరసింహం బాలయ్య బర్త్డే సందర్భంగా ఈ యొక్క సినిమాకు సంబంధించిన టీజర్ను రిలీజ్ చేసింది చిత్రబృందం. ఇక అఖండ 2 తాండవం టీజర్ విషయానికి వస్తే మంచు పర్వతాల్లో అఘోర రూపంలో ఉండే బాలకృష్ణ ఉగ్ర రూపంతో బయటకు వచ్చి నా శివుడు అనుమతి లేనిదే ఆ యముడు కూడా కన్నెత్తి చూడడు, అమాయకుల ప్రాణాలు తీస్తావా అంటూ తన చేతిలో ఉన్న శూలాన్ని మెడ చుట్టూ తిప్పుతూ తన వైపు దూసుకొస్తున్న నలుగురు గుండాలను అది నరికివేసే సీన్ గూస్బంప్ తెప్పించేలా ఉంది. ఇక బోయపాటి శ్రీను ఈ యొక్క సీన్ను చాలా అద్భుతంగా చిత్రీకరించారు. ఇక ఈ యొక్క టీజర్లోని రెండు షాట్స్ యాగం జరుగుతున్న సమయంలో పైనుంచి ఏదో పడి విఘాతం కలిగించేందుకు ప్రయత్నిస్తే బాలయ్య తన కాలితో దాన్ని భస్మం చేసే తీరు హై ఎనర్జీతో పవర్ఫుల్గా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లోని 2-3 అంశాలు ఈ సినిమా ఏ రేంజ్లో ఉండబోతుందో అనే విషయాన్ని చూపించేశాయి. బాలయ్య బోయపాటి కాంబినేషన్ మరోసారి హిట్ కొట్టడం గ్యారంటీ అని సంకేతాలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఇక అఖండ 2 టీజర్లో తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే కేక పుట్టించేలా ఉంది. తాండవం అంటూ పలికిన బీజిఎం సన్నివేశాలకు 1000 రెట్లు బలాన్ని ఇచ్చిందని చెప్పవచ్చు. మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక టీజర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ను వీక్షించిన క్రికెటర్ విరాట్ కోహ్లీ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్య బాబు గారు టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, మరీ ముఖ్యంగా ఇందులో మీరు చెప్పిన డైలాగ్స్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక ఇందులో మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, అలాగే ఆ మంచు కొండల్లో వచ్చిన యాక్షన్ సన్నివేశాలు కానీ ప్రతి ఒక్కటి చూడముచ్చటగా ఉన్నాయి. బోయపాటి శ్రీను మేకింగ్ కానీ, అలాగే మీ యొక్క యాక్టింగ్ కానీ చాలా బాగా ఉంది. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ విరాట్ కోహ్లీ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.